ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీపీఠంలో జరిగే మహాశక్తి యాగంలో అత్యంత కీలకమైనది మహాప్రసాదం. ఈ 10 రోజులు 11 రోజుల పాటు దశమి పూర్ణాహుతి వరకు జరిగే లక్షలాది భక్తులకు పెట్టేటువంటి ఆ మహాప్రసాదం, సమర్పించే మహాప్రసాదం ఒక దివ్యమైనటువంటి యజ్ఞం. అందులో మనందరం భాగస్వాములవుదాం. మీకు తోచిన విరాళాన్ని శ్రీపీఠం సంప్రదించి, మీరు దాతలుగా ఉన్నవారైనా సరే, లేదు మహాప్రసాదానికి ప్రత్యేకంగా మేము విరాళం ఇద్దాం అనుకున్న వాళ్ళైనా సరే, శ్రీపీఠాన్ని సంప్రదించి ఈ మహాప్రసాద యజ్ఞంలో మీరందరూ కూడా భాగస్వాములై దానికి సహకరించి మహాప్రసాదంలో మీ వంతు కూడా ఒక పాత్ర ఉండేలా దానికి ద్రవ్యాన్ని సమర్పించి దిగ్విజయంగా నిర్వహించడంలో మీ వంతు భాగస్వామ్యాన్ని ప్రకటించగలరని ఆహ్వానిస్తున్నాం.